Welcome back to our channel crazy family. ఈ రోజు అయితే మన నెల్లూరులో ఉండే MGB మాల్కి అయితే మనం వెళ్తున్నామండి. వర్షాల తర్వాత ఎలా ఉందో మాల్ ఒకసారి చూద్దాం పదండి. Let's go.
Never give up on loving you. Got an arrow through my heart. Heaven to be with you. Yeah, I'm falling like a star. But my heart is split in two, and you're holding on too hard.
Hello.
So I'll never give up on loving you. No, I'll never give up.
ఓ ఇప్పుడే స్టార్ట్ అయిపోయామండి. ఇప్పుడే మెయిన్ రూట్లోకి అయితే వచ్చాము. ఇదంతా కూడా ఎన్టీఆర్ నగర్ ఆటో గ్యారేజ్ అని అంటారనమాట. ఇదంతా బాలాజీ నగర్ అంటారు. మనం ఎన్టీఆర్ నగర్ చూపించాను కదా, మేము ఉండేదైతే ప్రజెంట్ అక్కడేనండి. ఆ ఎన్టీఆర్ నగర్ నుంచి ఇప్పుడు బాలాజీ నగర్ ఎంట్రన్స్ అనమాట ఇదంతా. ఇక్కడ ఒక పొట్టు వస్తుంది, అది ఎంత పవర్ఫుల్ అంటే అంత పవర్ఫుల్ అనమాట. చూపిస్తాను ఉండండి, ఇక్కడే ఉండాలి. వస్తా ఉంది, చూపిస్తాను ఉండండి. పుట్టేనండి. అరే ఆపొచ్చు కదా కాసేపు.
You're my true Valentine, wanna you all the time. Gotta get it right, get it right. Now, now, now you really know me. Now you really know me. Now.
ఏంటిది?
AC Nagar centre road.
AC నగరా అంటే ఏసీలు ఉంటాయా ఇక్కడ?
Correct.
ఏసీలు ఉండవు, అదొక ఏరియా.
అలా అంటారా? ఓకే, ఏసీ నగర్ అంట.
వీడియో
కామెడీ కామెడీగా ఉంటాయి ఊరి పేర్లన్నీ.
ఏసీలు అంటా ఏంది మే? వీడియో తీసుకోవాలి కదా అప్పుడు.
తీస్తున్నానుగా. అరే వీడియో తీస్తున్నాను పదా.
ఈయన కథలు. ఇది పుట్టవీధి, పుట్టవీధి.
ఏంటిది? ఓకే, ఇదా?
ఇది వినాయకుడి గుడి. ఎంతమంది ఉన్నారు చూసా? గుడి ఎంత చిన్నది అది.
టెంపుల్ ఏమో చిన్నదే కానీ ఇదంతా కూడా అదే స్ట్రీటా? ఓకే, Balaji Nagar.
ఇదంతా బాలాజీ నగరే,
Okay
కానీ ఒక్కొక్క స్ట్రీట్కి ఒక్కొక్క పేరుంది.
okay okay. How many streets in Nellore?
నాకైతే తెలీదు, నేనేమన్నా సర్వే చేసేవాడినా?
Over action చేస్తా, over action, over action.
Okay okay.
పూలే బొమ్మ.
A few moments later.
Varahi అండి, న్యూ లాంచ్ అయింది అనమాట ఇది మన నెల్లూరులో. కొత్తగా ఓపెన్ చేసేసారు. మోమోస్ అంట కొత్తగా పెట్టారా అది?
పాతదే.
ఆ, ఆ, తీసుకున్నా, తీసుకున్నా.
ఇప్పుడే జుడియో.
బాబాయ్ ఫుల్ ట్రాఫిక్.
ఏమైందా? ఇంకొక 5 నిమిషాల్లో వెళ్ళిపోతాం.
Zudio fashion mall.
నిద్రపోతుందా? ట్రాఫిక్ ఎక్కువ రోడ్డు. నువ్వు అన్నీ చూపించుకుంటావని చెప్పి నేను ఇటు తీసుకొస్తున్నా. అన్నీ తీసుకొని దాంట్లో పెడితే నీకే కదా.
Traffic maintain చేయడం కష్టం.
అయినా ఎంత పెద్దది ఇది. వచ్చేసాం వచ్చేసాం, MGBకి వచ్చేసాం. వెళ్తున్నాం.
2879.
నువ్వు కూడా ఇంట్లో ఇంత పెద్ద ఏసీ పెట్టి.
అదొకటే తక్కువ.
అరే ఏసీ ఎందుకంటావేంటి?
ఎందుకంటే ఆ? ఆ. పా. MG mall అప్పుడే క్రిస్మస్ స్టార్ట్ చేసింది. అసలు ఏం చూపించావు నువ్వు? పాప అయితే నిద్రపోయింది. జాగ్రత్త.
Open your eyes. Are we dreaming? Do you love me? I love you.
గమ్మున్నాను ఓ. సో నేను మా పాప అయితే ఐస్ క్రీమ్ కోసం వెయిట్ చేస్తూ ఇక్కడ కూర్చో ఉన్నాము. అహల్యాని అయితే ఐస్ క్రీమ్కి పంపించాము. మా పాప నేనైతే ఆడుకుంటున్నాము. అబ్బా, మా పాప చూడండి గడ్డం పట్టుకుని లాగేస్తుంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మరిన్ని ఎన్నో చూపించాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకు ఇంకా ఏ ఏ ప్లేస్ చూడాలనుకుంటున్నారో దాన్ని కామెంట్ చేయండి.
ఓరియో చాక్లెట్ అంట, ఇది ఓరియో వేయించుకున్నా చిన్న సైజు.
మా పాప మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.
వాళ్ళు ఇక్కడ
నువ్వు మెగా పవర్ స్టార్ అని తెలుసు నాకు, కాకపోతే నేను కూర్చో, కూర్చో.
నాకు ఇస్తావా?
ఓయ్ చాలు, జలుబు చేస్తుంది నీకు. తింటా చెప్పాలి అసలు ఆ టేస్ట్ ఎట్టుంది ఏందనేది. వీడియో ఆడ పెట్టులా.
వీడా ఓకే. ఏముందో తెలుసా?
అది ఓవర్ యాక్టింగ్ అంటారు. ఏమంటారు?
ఏదో ఒక యాక్టింగ్ సూపర్ ఉంది. వద్దా నీకు?
నాకు కావాలి, నువ్వు తినేసి నాకు అవసరం లే, నాది నాకు ఇచ్చేసాయి.
సరే తిని అది టేస్ట్ చేస్తాను కాదు,
నువ్వెందుకు చేస్తావు టేస్ట్? నాది నీకేసిందే నాకు కూడా వేసి ఉంటాడు అంతే అంతే.
అంతేనంటావా?
కాకపోతే నీ దాంట్లో ఓరియో బిస్కెట్ వేస్తే నాకు నువ్వు.
అంటే.